Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జనవరి 17వ తేదీన మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశి వారికి మీ యొక్క కార్యాలలో మీరు ఏ పని చేసినా కూడా ఎంతో ఇష్టంగా ఆ పనులను చేస్తారు. మీరు ఆ పనులన్నిటినీ కూడా పూర్తి చేయాలి అనేటటువంటి పట్టుదలతో చేస్తారు. ఇక మీరు చేసే పనులు పూర్తి అయ్యేంత వరకు కూడా వాటిని వదిలిపెట్టరు. కొత్త కార్యక్రమాలను మీరు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. రేపటి రోజున మీరు వస్త్రాలను కానీ లేదా వస్తువులను కానీ కొనుగోలు చేసే అవకాశాలు సూచిస్తున్నాయి. మీరు ఈరోజు పలు విధాలా కూడా కొత్త విషయాలను నేర్చుకుంటారు. ఆలయాలను దర్శనం చేసుకుంటారు. మీరు ఈరోజు మీ కుటుంబంలో అన్నదమ్ములతో తోటి ప్రయాణము చేస్తారు. వీరికి తెలివితేటలు కూడా మీకు ఈ సమయంలో పెరుగుతాయి. ఆలోచనలు అధికం అవుతాయి. కుటుంబమంతా కూడా మీరు సంతోషంగా కాలాన్ని గడపటం, అదేవిధంగా కుటుంబం గురించి మీరు బాధ్యతగాను మెలుగుతారు. కుటుంబ సభ్యులతోటి ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. వ్యాయామం, యోగా చేయడం కాకుండా మంచి పౌష్టికాహారం కూడా తీసుకుంటారు. అలాగే మీరు కొత్త కొత్త విషయాలలో అనుభవాన్ని పెంచుకునే అవకాశాలు బాగా ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం, అదేవిధంగా ఉద్యోగం చేస్తూ ఉన్నవారికి మంచి పేరు ప్రఖ్యాతలు లభించే అవకాశాలు ఉన్నాయి. తోటి ఉద్యోగులతో ఉండే సమస్యలు తీరిపోతాయి. ఈ రాశి వారికి సంపాదన పెరుగుతుంది. ఆదాయ మార్గాలు పెంచుకునే అవకాశాలు వస్తాయి. వాటన్నిటినీ వినియోగించుకోండి. ఆర్థిక పరంగా నిలదొక్కుంటారు. అందరి మన్ననలను పొందుతారు. మీలో చక్కటి నిజాయితీ, అదేవిధంగా మంచితనం బాగా పెరుగుతుంది. మీలో శ్రమించే తత్వం బాగా పెరుగుతుంది. నూతన ఒప్పందాలలో విజయం కనబడుతుంది. మీకు తెలివితేటలు బాగా పెరుగుతాయి. చేసే పనులు త్వరగా పూర్తి అవుతాయి. కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. అదేవిధంగా విడిపోయిన వ్యక్తులను కలుస్తారు. మీలో మంచి ప్రేమతత్వం పెరుగుతుంది. అలాగే అందరినీ ఆకట్టుకునే గుణం ఏర్పడుతుంది. దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. అలాగే ప్రేమ బంధం మరింత బలపడుతుంది. ప్రేమికులు విహారయాత్రలు, వినోదయాత్రలు చేసే అవకాశాలున్నాయి. మీకు నచ్చిన పనులను చేస్తారు. ఈరోజు ఈ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులను అధిగమించటానికి, అలాగే అనుకూలవంతమైన ఫలితాలు కలగడం కోసం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్తోత్ర పారాయణ చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఎటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార యోగం బాగుంది. లక్ష్యం చేరువలోనే ఉంది. కష్టపడి పని చేయండి. శాస్త్రీయ దృక్పథాన్ని అనుసరించాలి. చంచల నిర్ణయాలు పనికిరావు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. స్థిర చరాస్తులు అభివృద్ధి చెందుతాయి. ఆశయం నెరవేరేంత వరకు శ్రమించాలి. పనులు వాయిదా వేయవద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. లక్ష్యమే ధ్యేయం కావాలి. శివారాధన శక్తినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో శ్రద్ధ పెంచాలి. పనులను ఇతరులకు పురమాయించకుండా స్వయంగా చేసుకోవాలి. ఒత్తిడికి గురి కావద్దు. బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. శాంతంగా సంభాషించాలి. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. సూర్య నమస్కారం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. నమ్మకం గెలిపిస్తుంది. ఉద్యోగంలో ప్రతిభ చూపి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఎటు చూసినా విజయమే గోచరిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. మేలు చేసేవారు ఉన్నారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మేలైన భవిష్యత్తు సొంతమవుతుంది. అదృష్టవంతులవుతారు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఉన్నత స్థితికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే అగ్రగామిగా నిలబడుతారు. కొన్ని విషయాలలో మీ శక్తి సామర్థ్యాలకు పరీక్షాకాలంగా అనిపిస్తోంది. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. వృధా వ్యయాన్ని నివారించాలి. ధ్యానానికి సమయం కేటాయించండి. ఈశ్వర ఆరాధన కార్యసిద్ధినిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సమర్థతతోనే శ్రేష్టమైన ఫలితాలు సాధ్యం. కనుక విశేషమైన కృషి అవసరం. విఘ్నాలు ఎదురయ్యే అవకాశము ఉంది. అప్రమత్తంగా ఉండాలి. ఒక అవకాశం చేతిదాకా వస్తుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగిస్తే అదృష్టం వరిస్తుంది. బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి. ఖర్చులని నియంత్రించండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. ప్రశాంతత లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు. విశేష ధనలాభము ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రత్యేక గుర్తింపుకై కృషి చేయండి. పనులని వాయిదా వేయకుండా పూర్తి చేయండి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. కొందరి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఓర్పుతో పనిచేసి లక్ష్యాన్ని సాధించండి. ఇష్టదేవతా ధ్యానం శుభప్రదం.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. ఎదురు చూస్తూ ఉన్న విజయం లభిస్తుంది. పదవీ లాభం ఉంటుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. వ్యాపారంలో జాగ్రత్త పడితే ధన ధాన్యాభివృద్ధి కలుగుతుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మంచి ఫలితాలు సాధిస్తారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. అధికార యోగం కనబడుతోంది. నూతన బాధ్యతలు వస్తాయి. ఇంటా బయట కార్యసిద్ధి లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. రుణ సమస్యలు తొలగుతాయి. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. శుభవార్త వింటారు. ఇష్టదేవత ధ్యానం ఆనందాన్నిస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో ఏకాగ్రత అవసరం. కాలం వ్యతిరేకంగా నడుస్తుంది. ప్రతి అడుగు ఆచితూచి జాగ్రత్తగా వెయ్యండి. మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులను అధిగమించవచ్చు. అపార్థాలకు తావివ్వవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే సంతృప్తికరమైన ఫలితాలు సాధించవచ్చు. సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యం పైన దృష్టి పెట్టండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన మేలు చేస్తుంది. ఎవరిని నమ్మవద్దు. కర్తవ్య దీక్షతో పనిచేసి అధికారుల ప్రశంసలు పొందుతారు. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారంలో నష్టాన్ని నివారించవచ్చు. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. శుభవార్త వింటారు. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో ముందుకు సాగుతూ మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. విశేష ధనలాభాలు ఉంటాయి. అవరోధాలు తొలగుతాయి. అదృష్టవంతులు అవుతారు. నూతన విషయాలు తెలుసుకుంటారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో మిశ్రమ వాతావరణం కనిపిస్తోంది. ఎవరితోనూ విభేదాలు వద్దు. ఇష్టదేవతను స్మరించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.